హలో, నేను Ravikumar, సివిల్ ఇంజనీర్. ఇది prajay megapolis Gokul flats, tower number 12 లో ఒక flat, floor 8th floor. So నేను prajay megapolisలో 2012 నుంచి 2016 వరకు పనిచేశాను. అప్పుడు హ్యాండ్ ఓవర్ చేసిన ఫ్లాట్స్ ఇవి. ఈయన మా కొలీగే. ఇది నెట్, దోమల కోసం mosquito net. Dining hall, dining cabinets, dining table. కిచెన్లోకి వెళ్తున్నాము. కిచెన్లో రెడ్ కలర్ యూజ్ చేశారు. ఇలా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చిన్న టైల్స్ యూజ్ చేశారు. Granite platform, black granite platform. పక్కన యూటిలిటీ ఉంది. Storage racks, steel storage racks, storage utensils అవి పెట్టుకుంటానికి. ఇది మామూలుగా అందరం అన్నీ ఇప్పుడు అందరూ అదే పెట్టుకుంటున్నారు కదా. ఇంకా ఇప్పుడు ఏంటంటే స్లైడింగ్ కప్బోర్డ్స్ అవి పెట్టించుకుంటున్నారు. ఇది కిచెన్ పొగపోవడానికి కిచెన్ పై నుంచి. ఇది వాటర్ ఫిల్టరు. ఇది గ్లాస్ క్యాబినెట్స్ అంతా గ్లాస్, ప్లెయిన్ గ్లాసు. లోపలి బంది క్లియర్గా అనిపిస్తుంది. కింద స్టోరేజ్ యూనిట్స్, మొత్తం సామాన్ అంతా పేర్చుకున్నారు వాళ్ళు, పేర్చుకున్నారు. ఇది ఆయన సొంతంగా చేయించుకున్నాడు. మనకు ఫ్లాట్లో ఇది ఇవ్వరు. మనకు మీకు కూడా తెలుసు కదా, మోడల్ ఆర్కిటెక్చర్ తయారు చేసుకుంటే సపరేట్గా డబ్బు ఖర్చు అవుతుందని. సో అది అనమాట. ఇది బెడ్రూము. లైట్స్ కోసం వెతుకుతున్నాను. మోడ్యులర్ కిచెన్కు సుమారుగా కిచెన్కి అయితే 4 లక్షలు 5 లక్షల వరకు అవుతుంది. లైట్స్ వేస్తున్నాను. లైట్స్ వెలిగాయి. ఈ క్యాబినెట్స్ వినియర్ టైప్ క్యాబినెట్స్ ఇచ్చారు, స్లైడింగ్ క్యాబినెట్స్. డోర్స్ అన్నీ వైట్ డోర్స్ ఇచ్చారు. ఒకటి మెయిన్ డోర్ మాత్రం teak door. Tiles vitrified tiles, bathroom tiles.
ఇక్కడ నుంచి బాల్కనీలోకి వెళ్తున్నాము. బాల్కనీ వ్యూ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది గ్లాస్ డోరు, స్లైడింగ్ డోర్ అనమాట, యూపీవీసీ స్లైడింగ్ డోరు. బాల్కనీలో స్టోన్ క్లాడింగ్ ఇచ్చారు సైడ్కు. మొక్కలు పెంచుకున్నారు వాళ్ళు, మొక్కలు పెంచుకున్నాడు మా ఫ్రెండ్. ఇది గ్రిల్స్ ఇచ్చారు. అప్పుడు ఎంత రేట్ అంటే 2600, 2700, 3000 మ్యాక్సిమం ఉండేది 2016-17లో. ఇంకా బయట ఎక్కడైనా ఉంటే అది 3400 ఉండేది. గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. అప్పుడు మేము పెంచినప్పుడు చిన్న చిన్న కొద్దిగా పెద్ద మొక్కలుగా ఉండేవి. ఇప్పుడు అంతా గ్రీనరీ ఫారెస్ట్ లాగా తయారైంది చూడండి. వాకింగ్ ట్రాకు. ఇక్కడ 4 ఏళ్ళు చేశాను నేను ఇదే సైట్లో. మొత్తం 9 టవర్సు, టవర్ నెంబర్ 12 నుంచి టవర్ నెంబర్ 20 వరకు. Second bedroom, sliding wardrobes, fall ceiling, concealed lights. టాయిలెట్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చాడు, కన్సీల్డ్ లైట్లు పెట్టాడు. ఫాల్ సీలింగు, ఫ్లోరింగ్ అయిన చాయిస్ ప్రకారం వేసుకున్నాడు. మళ్ళీ హాల్లోకి వచ్చాము. థర్డ్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట ఇది. Wallpaper, fall ceiling lights, fall ceiling design, concealed lights, అంతా bright yellow cabinets, radium colour cabinets, radium yellow wallpaper, radium colour cabinets, sliding cabinets. Sliding cabinets ఇస్తే స్పేస్ లూజ్ అవుతుంది. ఇది ఫాల్ సీలింగ్ హాల్లో లైట్స్ వేసిన తర్వాత ఇది బయటికి వెళ్ళాక లిఫ్ట్. మొత్తం three basements and 19 floors. అంటే అన్ని టవర్స్ 19 ఫ్లోర్స్ కాదు, కొన్ని టవర్స్ తక్కువ ఉన్నాయి. ఇప్పుడు బయటకు వచ్చాను. టవర్స్ ఎలివేషను రోడ్ అంతా పేవ్మెంట్ బ్లాక్స్ చేశారు. ప్రతి టవర్ ఎంట్రన్స్లో ఓ పర్గోలా ఇచ్చారు. చూడండి, అది కనిపిస్తుంది కదా, అది పర్గోలా అంటారు దాన్ని. అది pergola. Wide road, nearly 30 feet కన్నా ఎక్కువనే ఉంటుంది. 40 ఫీట్, 40, 30 ఫీట్ కన్నా ఎక్కువనే ఉంటుంది రోడ్డు. వైడ్ రోడ్స్ ఇచ్చాము. ఆ ముందు కనిపించేది స్కూల్ చిల్డ్రన్ ఏరియా. ఆ కనిపించేది children area, children play area. What towers చుట్టూతా గ్రీనరీ బాగా మంచిగా మెయింటైన్ చేసుకుంటున్నారు. మేము క్లబ్ హౌస్ ఉంది, volleyball court, tennis court అది. ఇది గ్రీనరీ టవర్ చుట్టూ. టెన్నిస్ కోర్టు, తర్వాత వాలీబాల్ కోర్టు, బ్యాడ్మింటన్ కోర్టు, ఇవన్నీ పక్క పక్కనే ఉన్నాయి. తర్వాత క్రికెట్ నెట్ ప్రాక్టీస్ చేసుకుంటానికి నెట్ ప్రాక్టీస్ చేసుకునేది కనిపించేది లెఫ్ట్లో అదే.
బెంచెస్ అక్కడ ప్రొవైడ్ చేసాము. ప్లే ఏరియాలో కూర్చుంటానికి, ఆ పార్క్ లాగా ఉన్నట్లుంటే ఆ పార్కులో గ్రీనరీ దగ్గర కూర్చుంటానికి ప్రతి టవర్ ముందు బెంచెస్ ఏర్పాటు చేయబడ్డాయి. ఇదంతా వాకింగ్ ట్రాకే అనుకోవచ్చు మనం. వెహికల్స్ మూవ్ కావు. అన్నీ 3 బేస్మెంట్ 4 బేస్మెంట్లోనే పార్కింగ్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో నో పార్కింగ్. వెహికల్ మూమెంట్ ఉండదు. అంత ట్రాక్ మనం వాకింగ్కే పెట్టుకోవచ్చు. ఇదంతా గ్రీనరీ సైడ్ నుంచి. టవర్ 15, 16 అపార్ట్మెంట్ రోస్. ఇది ఎట్లా ఉన్నాయంటే టవర్ 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 వరుస, ఒక వరుసలో మూడు టవర్స్.